పడకూడదనే ఉద్దేశంతో ఉచితంగా టార్పాలిన్లు కూడా మేము రైతు సహాయ కేంద్రాల నుంచి మేము అందిస్తున్నాం. ఎక్కడికక్కడ రాసుల దగ్గరనే మా అధికారులు పర్యటిస్తున్నారు, అక్కడే నమోదు చేసుకుంటాం. కల్లాల దగ్గర మేము నమోదు చేసుకుంటాం. తేమ శాతంలో 17% దాటితే కేంద్ర ప్రభుత్వం నిబంధనల మేరకు కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి రైస్ మిల్లర్స్ని మేము ప్రోత్సహించి రైతులను ఇబ్బంది పెట్టకుండా క్షేత్రస్థాయిలో వారిని గౌరవించుకుని ఆ ప్రక్రియ పూర్తి చేసుకోమని మేము రైస్ మిల్లర్లు కూడా కోరుతున్నాం. కొత్తగా ఏర్పడిన ఈ అల్పపీడనం వలన సమస్యలు ఏమైనా వస్తాయేమో అనే భావనతోటి రేక్ మూవ్మెంట్ కానివ్వండి, లారీ మూవ్మెంట్ కానీ పెంచాం. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఉన్న కూలీలను కూడా మేము ఎక్కువ మంది తీసుకొచ్చి ఇబ్బంది కాకుండా ఉండడానికి రైతు సోదరుడికి అండగా ఉంటాం. ఇది ముఖ్యం. మీరు ఫాస్ట్గా ఉండండి, కరెక్ట్గా జనరేట్ చేయండి, గ్యాప్ లేకుండా రైతుకు కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. ఓకేనా? మిగతా అన్నీ don't worry, process అంతా మేము చూసుకుంటాం కదా, ఏం ఇబ్బంది ఉండదు, నో వరీస్. చెక్ చేసుకోండి, ఓకేనా?
4 or 5 అవర్స్లో పడుతున్నాయండి. 24 అవర్స్ అంటున్నారు.
సాయంత్రం వేస్తే నెక్స్ట్ డే పడుతుంది, కానీ ఉదయం మధ్యాహ్నం 1 గంట లోపు మీరు ఒకవేళ జనరేట్ చేస్తే షీట్ని 4 o'clock డబ్బులు పడతాయి, అంటే 3 అవర్స్లో.
ఈవినింగ్ కల్లా ఇది.
Okay, we have that system.